రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా మనం చీనీలో చీనా రైతులందరికీ ఒక శుభవార్తగా చెప్తాను. ఎందుకంటే 2025 సంవత్సరం నుంచి నా ప్రోటోకాల్ వాడాలనుకున్న రైతులు ప్రతి ఒక్క రైతు ఈ వీడియో చూడండి. ఈ 2025 సంవత్సరంలో మన ప్రోటోకాల్ ఎలా ఉంటుంది, అలాగే మనం చెప్పే గైడెన్స్ ఎలా ఉంటుంది, మన పెట్టుబడి ఎలా పెట్టిస్తాము, అలాగే మనం ఏ టైంలో మనకు ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, అలాగే మన వాట్సాప్ కమ్యూనిటీ లేదా వాట్సాప్ గ్రూప్ ద్వారా మనం ఎటువంటి సందేహాలు ఇస్తాము అనే విషయాలు ప్రతి ఒక్క చీని రైతు కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా చీనీలో 2024 సంవత్సరంలో మనకు గైరంగం అనేది చాలా డ్యామేజ్ అయిందని అనుకున్నాము. కానీ మనం 2024 సంవత్సరంలో గైరంగం పంట ఎందుకు ఫెయిల్ అయింది, తర్వాత చాలా మనకు చేసిన రైతుల తప్పులు ఏంటంటే సింగిల్ న్యూట్రియన్స్ అస్సలు వాడటం లేదు. కొంతమంది పూతలు వచ్చాయి, వాళ్ళకి నేను విషయం చెప్పదలుచుకోలేదు. పూత వచ్చిన వాళ్ళు కాదండి, పూత రాని వాళ్ళకు ఎన్నో ఇబ్బందులు సింగిల్ న్యూట్రియన్స్ వదలక ఓన్లీ ఇగుర్లు వచ్చేసినాయి. బట్ ఏంటంటే మన ప్రోటోకాల్ ఎలా ఉంటుందంటే మనం ఏ టైంలో ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలా, వాడు ఎన్ని రోజులు పెట్టాలి, అలాగే ఎటువంటి టైంలో మనం వాడు పెట్టుకోవాలి, అలాగే రేట్లు అనేది చిన్ని రేట్లు ఏ టైంలో పెట్టుకుంటే మనకు రేట్లు ఎక్కువ కలిసి వస్తాయి అనే విషయాలు పూర్తిగా చెప్తాను. అలాగే మీరు చిన్ని రైతులైతే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే మన తోటి చిన్ని రైతులకు కూడా మీరు వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే, మెయిన్గా ఏమేమి టాపిక్స్ కవర్ చేద్దాం ఈ చీనీలో ముఖ్యంగా గమనించినట్లయితే చిన్న చెట్ల నుండి అంటే మనం పెట్టిన 6 నెలల నుంచి కాయ కాసే అంటే 4 ఏళ్ల చెట్లు వరకు మనకు ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనే విషయాలపై ఈరోజు పూర్తిగా నేను అవగాహన ఇస్తాను. ఓకే, ఈ వాట్సాప్ కమ్యూనిటీ ద్వారా మీకు ఎటువంటి సందేహాలు తెలుసుకోవచ్చు. చిన్ని రైతులు చాలామంది యూట్యూబ్లో కామెంట్లు పెడతా ఉన్నారు, పాపం వాళ్ళకి సరిగ్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాను. బట్ ఈ వాట్సాప్ గ్రూప్ నేను క్రియేట్ చేశానండి. నేను ముందు వీడియోలో పెట్టాను, బట్ ఈ వీడియో కూడా నేను అటాచ్ చేస్తాను. ఓకే, ముఖ్యంగా ఈ చీనీలో మనం ముఖ్యంగా గమనించినట్లయితే మన అక్టోబర్ లేదా సెప్టెంబర్లో చాలామంది పూతకి వెళ్తూ ఉంటారు, అదే కాపుకి వెళ్తూ ఉంటారు గైరంగానికి. ఓకే, ఫస్ట్ మనం నీరు ఎలా పెట్టాలి, వాడు పెట్టిన తర్వాత మొదటి తడి ఎలా ఇవ్వాలి, అలాగే మనం ఫస్ట్ స్ప్రేయింగ్ అంటే చెట్లు మోట్లు పగులుతాయి, అంటే మీరు కొమ్మల మీద మనకు మోట్లు పగులుతాయి, అలాగే కొమ్మ కత్తిరింపు అనేది మనం ఎలా చేసుకోవాలి ప్రతి ఒక్క విషయము చెప్తానండి. అలాగే మనకి ఫస్ట్ ఇగురులో మనకు పూత వస్తుంది కదండి, పూత టైంలో మనం డ్రిప్పులు ఏమి వదులుకోవాలి, అలాగే ఫర్టిలైజర్ ఎటువంటి టైంలో వేసుకోవాలి ముందుగా కాబోయే ముందు. ఎందుకంటే ఈ ఫర్టిలైజర్ వేసుకునేదంటే మనం ముఖ్యంగా గమనించినట్టు ఫర్టిలైజర్ యాజమాన్యంలో చాలామంది రైతులు చేసే తప్పు ఏంటంటే కాంప్లెక్స్ ఎరువులు తీసుకొస్తారు. ఓకే, సింగిల్ న్యూట్రియన్స్ ప్రతి ఒక్కరూ మర్చిపోతారండి రైతులు. ప్రతి ఒక్కరూ సింగిల్ న్యూట్రియన్స్ వేయాలి. సింగిల్ న్యూట్రియన్స్ వేస్తే మొక్కకు అనేది మనకు వివిధ రకాల మన కిరణజన్య సమయక్రియ కానీ వివిధ రకాల చర్యలకు కానీ మనకు సింగిల్ న్యూట్రియన్స్ చాలా ఉపయోగపడతాయి. అలాగే ఫ్రూట్ సెట్టింగ్ కానీ కాయ మనకు సైజు రావడానికి, అలాగే కాయ షైనింగ్ రావడానికి కూడా మనకు ఆస్కారంగా ఉంటుంది. ఓకే, ఈ వాట్సాప్ కమ్యూనిటీ ద్వారా చాలామంది రైతులు ఇంకోటండి కామెంట్ పెడతా ఉన్నారు, సార్ మేము ఈ సంవత్సరం 18 స్ప్రేలు చేసాము, 15 స్ప్రేలు చేసాము, 14 స్ప్రేలు చేసాము, కానీ ఈసారి మన ప్రోటోకాల్ ఎలా ఉంటుందంటే మనం 12 స్ప్రేల్లోనే, అంటే మనం అడ్వాన్స్గానే పోతుందండి మన స్ప్రేయింగ్ లిస్ట్ అనేది. 12 స్ప్రేలోనే మనకు చీనీ పంటను మనం ఎలా కంప్లీట్ చేసుకోవాలి, అధిక దిగుబడులు ఎలా సాధించాలనేది కూడా నేను పూర్తిగా చెప్తాను. ఓకే, చీనీ పంటల్లో మనకు ముఖ్యంగా గమనించినట్లయితే చాలామంది స్ప్రేయింగ్లోనే మనం చాలా నెగ్లిజెన్స్ అనేది చేస్తూ ఉన్నారు, అంటే విపరీతంగా స్ప్రేయింగ్లు ఖర్చు పెడతా ఉన్నారు. ఓకే, నేను మార్కెట్లో మందులు ఎటువంటి మందులు మనకు ఏ విధంగా పనిచేస్తాయి అనేది విషయాలపైన కూడా నేను పూర్తిగా అవగాహన ఇస్తాను ఈ వాట్సాప్ కమ్యూనిటీ ద్వారా, ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా. అలాగే మనకు నవంబర్లో వచ్చే మంగు అడ్వాన్స్గా ఏం స్ప్రే చేసుకోవాలి, మంగు వచ్చిన తర్వాత ఏం స్ప్రే చేసుకోవాలి, మంగు ఎక్కువగా ఉన్నప్పుడు ఎటువంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలనే విషయాలపై నేను పూర్తిగా అవగాహన ఇస్తాను. అలాగే వీటిలో వచ్చే ఎర్రనల్లి కానీ తెల్ల నల్లి కానీ పసుపు కలర్ నల్లి అనేది వస్తుందంటే ఈ నల్లి వల్ల మనకు ఎటువంటి వ్యాధులు సంక్రమిస్తాయి, అలాగే మనం నల్లి మందులకు చెక్ పెట్టే మందులు ఏమేమి ఉన్నాయి మార్కెట్లో, మనం ఎంత డోస్ వేసుకోవాలి, అలాగే ఎక్కువ నల్లిగా ఉన్నప్పుడు ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, తక్కువ నల్లి ఉన్నప్పుడు ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనే విషయాలపై నేను పూర్తిగా అవగాహన ఇస్తాను. ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా మీరు ఎటువంటి సందేహాలను అడగవచ్చండి. అలాగే ఈ చిన్న చెట్లు అయితే మనకు చిన్న చెట్లలో 2 ఏళ్ళు 3 ఏళ్ళ చెట్లలో మనం మందులు ఎరువులు ఎలాంటివి పెట్టుకోవాలి, అలాగే నీటి యాజమాన్యం, ముఖ్యంగా నీటి యాజమాన్యం సరిగ్గా యాజమాన్యం లేకపోతే మనం ఎంత కాపు కాసినా చెట్లను మనకు హెల్తీగా పెట్టుకోలేము, అలాగే కాపు కూడా మనకు నిలబెట్టుకోలేమండి. కావున దయచేసి మనం ఈ నీటి యాజమాన్యం కానీ, అలాగే వీటిలో వచ్చే వేరుకుళ్ళు కానీ, నెమటోడ్స్ కానీ, అలాగే వీటిలో ఇంకోటండి స్టెమ్ రాట్ వస్తుంది. స్టెమ్ రాట్ అంటే మనకు కాండం కుళ్ళు వస్తుంది. దీనికి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనే విషయాలపై నేను ప్రతి ఒక్కటి ప్రోటోకాల్లో చెప్తాను. ప్రతి ఒక్కరు ఈ వీడియో కింద వాట్సాప్ లింక్ ఉంటుందండి. ప్రతి ఒక్క రైతు ఈ వాట్సాప్ కమ్యూనిటీలో మీరు జాయిన్ అవ్వండి. కంపల్సరీ మీకు నేను అన్ని వేళ మీకు రెస్పాండ్ అవ్వడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే 2025 సంవత్సరంలో చీని పెట్టాలని అనుకున్న రైతులు ప్రతి ఒక్క రైతు మన ప్రోటోకాల్ ఎట్లుంటుందంటే 9 నుంచి 12 స్ప్రేలోనే మనకు పంట కంప్లీట్ చేయడం జరుగుతుందండి. అలాగే ప్రతిరోజు నేను జూమ్ లింకులు కూడా మనం మీకు అవైలబుల్గా చేస్తాను. ఎందుకంటే రైతులు కొంతమంది మాట్లాడలేకపోతూ ఉన్నారు. దయచేసి జూమ్ లింకులు కూడా నేను అందుబాటులోకి తెస్తాను. వీక్లీ వన్ మీటింగ్లా మాదిరి పెట్టేసి మనం కంపల్సరీగా వీక్లీ వన్ మీటింగ్ పెట్టేసి రైతులకు ఎటువంటి సందేహాలు ఉన్నాయి, ఒకవేళ మీరు కొత్త విషయాలు తెలిసినట్లయితే దానికి అనుగుణంగా మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనే విషయాలపై నేను పూర్తిగా అవగాహన ఇస్తాను అనేది మీకు పూర్తిగా నేను చెప్తానండి. అలాగే వీటిలో చాలా భయంకరంగా మారిన పొలుసు పురుగు యాజమాన్యం, పొలుసు పురుగు గురించి కూడా నేను పూర్తిగా రీసెర్చ్ పరంగా నేను తెలుసుకున్న సైంటిస్టుల ద్వారా మనం పొలుసు పురుగు ఎటువంటి ఎలా కంట్రోల్ చేసుకోవాలి. అలాగే వీటిలో వచ్చే ఇంకొకటండి పొలుసు పురుగు వస్తుంది. అలాగే వీటిలో ఇంకోటి మనము మన కాయ పక్వానికి వచ్చినప్పుడు మనం పూర్తిగా మనకు దాన్ని ఏమంటారు, డేగలు అంటారండి. అంటే కాయ స్వీట్నెస్కి వచ్చినప్పుడు మన డేగలు అంటారు కదా, వాటిని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అలాగే ఊజీ అంటారు, ఊజీని కూడా మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది పూర్తిగా చెప్తాను. అలాగే వీటిలో వచ్చే ముఖ్యంగా అతి ముఖ్యమైనది లీఫ్ మైనర్ కానీ, అలాగే పిండి నల్లి, మిల్లీ బగ్ అంటారండి. వీటిని కూడా యాజమాన్యం కూడా కరెక్ట్గా చెప్తాను. మన స్ప్రేయింగ్లు ఎలా ఉంటాయంటే అండి, రైతుకు తక్కువ పెట్టుబడిలోనే చూస్తాను. ఎందుకంటే ప్రస్తుతం చీని రేట్లు కూడా మనకు ఆశాజనకంగా లేవు. చీని రేట్లు చాలా బాధేస్తుందండి ఈ సంవత్సరం. పంట ఉంది కానీ చీని రేట్లు అయితే మనకు ఆశాజనకంగా లేవు. కావున మనకు చీనీలో మనం తక్కువ స్ప్రేయింగ్లోనే తక్కువ పెట్టుబడితోనే మనం అధిక దిగుబడి సాధించాలి అనేది నేను ముఖ్యమైన కాన్సెప్ట్గా తీసుకొచ్చాను. అలాగే మన ప్రోటోకాల్ వాడిన రైతులకు తెలుసండి మనం ఎలాంటి వాళ్ళం, మనం ఎంత పెట్టుబడి పెట్టిస్తాం అనేది మనము ప్రతి ఒక్కరు మీరు తెలుసుకోవచ్చు. ఓకే, మీరు ఇలా ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా ఇంకో విషయాలు ఏంటంటే, మనం ఈ చీని పంటే కాదండి, అన్ని రకాల పంటలు ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు ఈ వాట్సాప్ గ్రూప్లో నాకు పర్సనల్గా మెసేజ్ చేసినా కొద్దిగా లేట్ అయినా కూడా మీకు కంపల్సరీ రిప్లై అనేది వస్తుందండి. ఓకే, ముఖ్యంగా ఈ చీనీలోకి వస్తే ఈ 2025 సంవత్సరంలో మనం ఒక తోటకు అనుగుణంగా మనం ఇంత టార్గెట్ అని పెట్టుకుంటామండి. అంటే ఎగ్జాంపుల్కి మనకు 200-300 చెట్లు ఉన్నాయనుకో, 4-5 సంవత్సరం దగ్గర దగ్గరగా 10 నుంచి 12 టన్నులు, 15 టన్నుల వరకు టార్గెట్ పెట్టుకుంటాను. నేను ఎప్పుడైనా కానీ టార్గెట్ పరంగానే నేను ప్రోటోకాల్ చెప్తానండి. ఎందుకంటే రైతు మనకు తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి సాధించాలనేది మా ధ్యేయం అండి. ఎందుకంటే మనం ముఖ్యంగా రైతు ఎక్కువ పెట్టుబడి పెడతా ఉన్నాడు. అలాగే మీరు కాయలు కటింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా ఈ సీజన్ కాయలు ఉన్నాయి కదండి, ఈ సీజన్ కాయల యాజమాన్యం కూడా దగ్గరలో ఒక వీడియో వస్తుంది, దాని గురించి కూడా మీకు వీడియో చెప్తాను. అలాగే మీకు ఈ చీని పంటే కాదు, అన్ని రకాల పంటలు మనం ఈవెన్ పండ్ల తోటలు దానిమ్మ కానీ మామిడి కానీ మన రాయలసీమ ప్రాంతాల్లో ఎటువంటి పంటలు ఉన్నా కూడా మీరు నాకు కామెంట్ తెలియజేయండి, కంపల్సరీ మీకు రిప్లైనే వస్తుంది. ఓకే, అలాగే పూర్తిగా ఈరోజు ఈసారి ఈ సంవత్సరం 2020 సంవత్సరంలో చీన చెట్ల మీద మనది ఎక్కువ ఫోకస్ ఉందండి. ఎందుకంటే మన రైతులు ప్రోటోకాల్ వాడిన రైతులు ఎక్కువ లాభాలు ఆశించినారు. కొంతమంది 40 టన్నుల నుంచి 60 టన్నుల వరకు మనం కాపు గావించడం జరిగింది. కావున దయచేసి ఈసారి 2020 సంవత్సరంలో ప్రతి ఒక్కరూ మన ప్రోటోకాల్ వాడవలసిన బలవంతం లేదండి. మనం చెప్పిన గైడెన్స్ ప్రకారం తక్కువ పెట్టుబడితోనే అధిక దిగుబడి సాధించాలనేది పూర్తిగా నేను చెప్తాను. అలాగే మీరు ఏమీ లేదండి, మన చీని రైతు కొత్త రైతు ఏ ఏరియా రైతులైనా సరే మనకు వాట్సాప్లో ద్వారా మీరు నాకు సందేహం పంపిస్తే మీకు ఎటువంటి సందేహాలున్నా మీకు కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను. ఓకే, మీకు చాలామందికి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే మీ తోటి చిన్ని రైతులకు కూడా వీడియో చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. కావున ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.